పిల్లల కోసం నీ జుట్టు పెరగాలనేది వాళ్ళకి కూడా సంతోషం. అవును కదా జాను? అమ్మ జుట్టు పొడుగ్గా రాబోలా?
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా పెద్ద అబ్బాయితో వీడియో. ఎందుకంటే మా పెద్ద అబ్బాయికి జ్వరం వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అయినా మా వంతుగా ఒక చిన్న ప్రయత్నం మా పెద్దోళ్ళు చెప్పారు అది చేయమని, అందుకని అదైతే చిన్న చిట్కా అయితే చేస్తున్నాము. అదేంటంటే వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే జ్వరం వచ్చిన వాళ్ళకి దాంతో ఆపిస్తే చాలా మంచిదంట, ఆరోగ్యం జ్వరం వచ్చిన వాళ్ళకని చెప్పారు పెద్దవాళ్ళు. అదైతే వీడియోలో చేస్తాము, చూసేద్దాం. ఫ్రెండ్స్ చూసారు, అక్కడ బండి కనిపిస్తుంది కదా, ఈ బండి మీద ఒకప్పుడు మా ఆయన పెళ్లి కాకముందు ఆ బండికైతే డ్రైవరు, ఆపరేటర్ అంటే ఏదో అంటారు, నాకైతే తెలీదు. అప్పట్లో చాలా చూడియా ఎలా కనిపిస్తుంది నీకు ఆ బండి అక్కడ ఆగితే? ఫ్రెండ్స్, చెట్టున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, తమ్నేల్తో చూసేస్తుంటారు. జ్వరం వచ్చిన వాళ్ళకి చాలా మంచిదంట, అందుకని తీసుకెళ్తున్నాము. ఒక్క ఆకు సరిపోద్ది అనుకుంటావయ్యా? పైన చూడు, మంచి ఆకు ఉందామా? ఒక్క ఆకు సరిపోద్ది. ఔషధ గుణం చాలా మంచిదని చెప్తున్నారు. ఇట్లతోనే ఇప్పుడు మనం ఆకు రసం అయితే తయారు చేయబోతున్నాం. ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు ఈ ఆకును నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి జ్యూస్ అయితే తయారు చేసేస్తాను. తాగాలి మా అబ్బాయి. మా అబ్బాయే కదా, నేను, మా చిన్న బాబు, మా ఆయన, మాతో పాటు మా అల్లుడు. కానీ ఈరోజు ఇంటికి వచ్చాడు గెస్ట్గా. తాగుతావా అంటే తాగుతాను, నేను ఎప్పుడు తాగలేదు అన్నాడు. చూసేద్దాం.
ఇప్పుడు ఎట్ట కృప, కాడంతా ఒలిసియాలా?
ఇగో ఈ కాడలు కాకుండా మధ్యలో ఉంటుంది కదా, ఈ కాడ కాకుండా మధ్యలో ఆకును మొత్తం తుంచేసుకోవాలి.
ఆ కాడ వేయచ్చా? వేయకూడదు.
వేయకూడదు.
చేదు ఉంటుందంట ఇది.
భయంకరంగా చేదు.
నిజమేనా?
నేను కూడా ఎప్పుడు తాగలేదుయా, కానీ మంచిది అంటే ఇప్పుడు మంచిదన్న వస్తువుని కష్టపడైనా తాగడానికి ప్రయత్నిస్తా నేను. ఇప్పుడు మంచిది కానీ తినలేము చేయలేము అంటలా, అలాంటివి కష్టమైనా సరే చేదైనా సరే ప్రయత్నిస్తా, మంచిదేనంటే.
ఫ్రెండ్స్, ఈ బొప్పాయి జ్యూస్ వల్ల కలిగే లాభాలు ఏంటనేది తెలిసిన వాళ్ళు కామెంట్ ద్వారా చెప్పండి, తెలియని వాళ్ళకి తెలిసినట్టు ఉంటుందన్నమాట. ఇదైతే చెప్పాలంటే మన ప్లేట్లెట్ పెరగడమే కదండి, జుట్టుకు కూడా ఈ జ్యూస్ తాగితే జుట్టు కూడా కొంచెం పొడవుగా పెరగద్దంట. కృప అయితే ఈరోజు సగం జుట్టు పెరగద్దనే ఒక కారణంతోనే ఇది తాగాలని ట్రై చేస్తుంది. నిజమా కాదా?
నిజమే, నేను ఇందాక చెప్పలే నాకు అది అవసరం, అది ఎట్లా కఠినమైన ఫలితమైనా నేను చేస్తాను.
కానీ కానీ టైం అవుతుంది, ఎండ వచ్చేస్తూ ఉంది. ఎలా ఉంటుందేమో కానీ కృప, చాలా చర్మ వ్యాధులకు కూడా మంచిది అంటే ఇది.
అన్నిటికీ మంచిదంటయా.
క్యాన్సర్కి ఇంకా ఏదో ఉందంట,
ఒకటి అడిగారు.
అన్నిటికీ.
అయిపోయినట్టేనా?
అయిపోయింది. నేను ఏ రెసిపీ చేసినా టేస్ట్ చేసేది మాత్రం మా ఆయన ముందు కదా.
అవును, నేను తాగుతా, మంచిది.
ఇప్పుడు నువ్వే పిల్లల కన్నా ముందు నువ్వు తాగి తర్వాత పిల్లలకి తాపించాలి నువ్వు. అటు పెట్టుమా.
జ్వరాలు వచ్చేస్తున్నాయంట ఊరంతా, ఊరు కాదు రాష్ట్రం అంతా జ్వరాలు.
తర్వాత ఎక్కువ శాతం జ్వరాలు, ఇష్ట జ్వరాలు.
ఇప్పుడు ఇసు జ్వరాలు. ఇప్పుడు అన్నకెట్ట హాస్పిటల్ పోయినా కానీ తగ్గలేదా? ఇప్పుడు ఈ జ్యూస్ తాగితే తగ్గిపోతాయి. మీరేమో తాగనంటున్నారు.
దానికి మీరా కొంచెం కావాల.
కొంచెమే కొంచెమే క్రోబోయి కదా.
షో
అడబెట్టి కింద తిని.
కొంచెం కొంచెం కొంచెం.
పిల్లలకి సెలవు కదా ఈరోజు, అందుకని అందరూ ఒక దగ్గర ఆడుకుంటే ఇంటికి వచ్చారు ఆడుకుంటా, ఇంకా మంచిదని చెప్పి ఇది చేసి తాపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఏ రెసిపీ చేసినా ముందు మా ఆయన టేస్ట్ చూసి చెప్పాను కదా, ఇప్పుడు కూడా ఈ టేస్ట్ అనేది ఎలాగుందో మా ఆయన చూసి చెప్తాడు. వీడియో తీస్తారా? ప్రతిసారి వీడియో ఇది భలే ఉంది, ఇది బాగాలేదని చెప్పాడు. ఇప్పుడు
కృప, మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది. మంచి మాటలు ఎప్పుడు చేదుగానే ఉంటాయి, చెడు మాటలు కమ్మగా వినడానికి తీయగా ఉంటాయి. అందుకని నువ్వు తాగమంటే ఇన్ని చేస్తా ఉన్నావు. తాగండి ప్రణవ్, తాగు. తాగాల, గ్లాసులో అంతా తాగేయాలి మీరు. నువ్వే నీకే జ్వరం తగ్గట్లు హాస్పిటల్ పోయినా కానీ. తాగు. అభిషేక్ చూడు మంచోడు, అభి మంచోడు. చూసేద్దాం. చేదైతే ఎలా ఉందంటే అంత చేదుందండి, చాలా చేదుగా ఉంది. కానీ మంచి కాబట్టి మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది. చాలా చేదుగా ఉందండి. కానీ ఏదైనా ఇప్పుడే మొదలు పెట్టాం కాబట్టి కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవాలి.
అబ్బా తాగలేకపోతున్నా ఫ్రెండ్స్. అబ్బా ఏమో అనుకున్నాను, కృప ముందు జాగ్రత్త పడిపోయింది నా వల్ల బాబోయ్ తాగలేకపోతున్నామండి, చాలా చేదు. లేదు తాగుదు. ఏయ్ రే అమ్మ తాగలే, అమ్మకి తాగద్ది.
అద్దె కదా.
మేమందరు తాగం కొంచెం, మా కోసం, మా కోసం ఒక్క గుట్క.
నేనందకే ఒక్క బొక్కే ఒకే ఒక్క.
ఫ్రెండ్స్, నేను ఏ రెసిపీ చేసినా ముందు మా ఆయన నేను మంచి మర్యాదగా నా మీద చూడు ఎన్ని కామెంట్లు చేశాడో.
నేను తాగాను కదా,
అందుకని ఫస్ట్ ఏ రెసిపీ చేసినా ముందు మా ఆయన టేస్ట్ చేసి చెప్తాను కదా.
ఇప్పుడు మళ్ళీ నాకు ఇస్తావా? నాకొద్దు, తాగు.
అయ్యా
చాలా చేదుగా ఉన్నది.
అయ్యా
చేదు అంటే ఎప్పుడు అట్ట వాసన చూడకూడదు, ఏదైనా తాగాలనుకుంటే నేను తాగిలా గడగడ రెండు గుట్టకలా
మీరు అందరు కలిచారు, నన్ను కూడా కలపాలి నదిలో.
లేదు కానీ ప్రణవ్ అమ్మ తాగుతుంది చూద్దురా పిల్లల కోసం. నీ జుట్టు పెరగాలనేది వాళ్ళకి కూడా సంతోషం. అవును కదా జాను, అమ్మ జుట్టు పొడుగ్గా రాబోలా ఉంది.
నాకు వద్దు జుట్టు.
నీళ్ళు తాగింది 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 తాగింది. అయ్యా అయ్యా అయ్యో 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 ఒకసారి చూడు గ్లాస్ ఎగిరి పడి.
రండి మాకు ఇంకా ఉండదు కదా. చిన్న చేదు కదా ఇది. ఆ చేతికి ఒంట్లో ఉన్న ఏ జబ్బు కూడా ఉండదు ఇంకా. మొత్తం తయారైపోద్ది.
చాలా చేదుగా ఉంది కృప నిజంగా.
చాలా చేదుగా ఉంది, భయంకరంగా మంచిదంట.
నేను ఏదో అనుకున్నాను కానీ అది చాలా మంచిదంట ఆరోగ్యానికి.
ఆ పక్కన చాలా చేదుగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చిన్న ప్రయత్నం చేసాము, కొంచెం కొంచెం తాగాము అంతే.
కానీ అలవాటు చేసుకుంటాము తాగటం, అది చాలా మంచిదంటండి, తాగండి అందరూ.
అలవాటు చేసుకుంటే తాగితే ఆ జ్వరానికి మాత్రమే, జ్వరం వచ్చిన వాళ్ళకి ఏదో ప్లేట్లెట్ ఏదో అంటున్నారు, అవి పడిపోతే అవి పెరగడానికి అంటే. కానీ డైరెక్టర్గా కొంచెం తాగాలంటే కష్టంగానే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye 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 bye.